హాయ్ గైస్, మనలో చాలా మందికి జీవితంలో ఒక దశ వస్తుంది. దారి తెలియదు, లక్ష్యం బోసిపోయింది, మనం మనల్ని మర్చిపోతుంటాం. అప్పుడు మనసులో కలిసిపోయిన ప్రశ్నలకి కొన్ని ఊహించిన సమాధానాలు వస్తుంటాయి. ఈ రోజు నేను చెప్పే కథ అలాంటి సమాధానాల ప్రయాణం లాంటిది. ఈ కథ పేరు తప్పిపోయిన వాళ్ళకి ఆగే రైలు, The train that only stops for the lost. దయచేసి ఈ కథను ముగింపు వరకు వినండి. ఇది మనలో ఉన్న ఒక మౌనపు ప్రయాణం. ఒక రైలు రోజు ప్రయాణిస్తుంటుంది, కానీ అది పట్టాలపై కాదు, మనుషుల మధ్య, వాళ్ళ ఆలోచనల మధ్య, రకరకాల భావోద్వేగాల మధ్య నిత్యం నడుస్తూ ఉంటుంది. దానికి టైం టేబుల్ లేదు, ఆగే చోటు కూడా తెలియదు. కానీ అది ఆగుతుంది. ఆత్మ బరువుతో ఒత్తిడి మోస్తున్న వారి కోసం ఆగుతుంది. మనుషులతో మెలగలేక వేరే ప్రపంచం వైపు వెళ్తూ దారి తప్పిపోయిన వాళ్ళ కోసం ఆగుతుంది. అర్థం కాలేదు కదా? నేను మీకు ఇప్పుడు ఒక కథ చెప్పబోతున్నాను. అది అనిరుద్ మధ్యాహ్నం తన ఉద్యోగానికి రాజీనామా చేసిన రోజు. అదే రోజు రాత్రి చలిలో తడబడుతూ అడుగులు వేస్తూ వెళ్ళి ఒక బెంచ్ మీద కూర్చున్న అనిరుద్కి మిగిలిన ఆలోచన ఒక్కటే, ఇదే నా జీవితం అంటే ఇంకేం లేదా అని. అలా ఆలోచిస్తూ ఉండగా ఒక ప్లాట్ఫామ్ మీద పొగమంచుల నుంచి ప్రకాశవంతమైన వెలుగుని రావటం గమనిస్తాడు. అందులో నుండి ఒక రైలు తనకి ఆహ్వానం పలికినట్టుగా శబ్దం చేసుకుంటూ వస్తుంది. అలా చూస్తుండగానే ట్రైన్ వచ్చి ఆగుతుంది. అనిరుద్ తొలి బోగిలోకి వెళ్ళి చూడగా అది ఒక క్లాస్ రూమ్ లా కనిపిస్తుంది. ముద్దులొలికే చిన్న వయసులోని అనిరుద్ అక్కడ కూర్చుని ఉంటాడు. మ్యాజికల్ పెన్ చేతిలో పట్టుకుని ఆకాశాన్ని గీస్తూ ఉంటాడు అనిరుద్. చిన్న అనిరుద్ని చూసి అనిరుద్ షాక్ అవుతాడు. చిన్న అనిరుద్ అతన్ని చూసి అబ్బురంగా అడుగుతాడు, మన కలలేంటన్నా ఇంకా నెరవేరలేదు అని అడగంగానే సిగ్గుతో తల వంచుతాడు అనిరుద్. ప్రశ్నకి తన బతుకే ఒక సమాధానం అయ్యేసరికి దిగాలుగా రెండో బోగిలోకి నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. రెండో బోగిలో ఒక కిచెన్ ఉంది. అక్కడ తన ప్రేయసి ప్రియ నవ్వుతూ స్టవ్ దగ్గర నూడిల్స్ కలుపుతుంది. అనిరుద్కి ఇద్దరు కలిసి నవ్విన ఆ రాత్రి గుర్తొచ్చింది. కానీ ఆ నవ్వులు కొన్నేళ్లకే పరిమితం అయ్యాయని తెలుసుకుంటాడు. నిలబడి తననే చూస్తున్న అనిరుద్తో ఆమె ఇలా అంటది, నువ్వు నన్ను మర్చిపోలేదు, నిన్ను నువ్వే మర్చిపోయావు. ఆ మాటలకి ఆ గది అంతా మౌనంగా అయిపోతుంది. ఆ మౌనంలోనే అనిరుద్ మూడో బోగిలోకి వెళ్తాడు. ఇక్కడ కేవలం ఒక అద్దం మాత్రమే ఉంటుంది. అందులో అనిరుద్కి ఒక అలసిన ముఖం కనిపించింది. కానీ తన లోపల మాత్రం రగిలి నిశ్శబ్దం ఉంటుంది. అలా నిస్తేజంగా నిల్చున్న తనతో ఆ మిర్రర్ ఇలా అంటది, నీ జీవితం చెడిపోలేదు, అది కేవలం విరామంలో ఉంది. నీవు అర్థం లేని వాడివి కాదు, నీ నిశ్శబ్దమే నీకు శత్రువు, దానిని ముందు త్యజించు అని చెప్పగా ఆ మాటలు వినగానే అతడు ఏడవడం ప్రారంభిస్తాడు. ఏళ్ల తరబడి తనలో ఎండిన కన్నీళ్లు ప్రాణం పోసుకొని బయటికి వెళ్ళబూకాయి. ఒక్క మాటతో బంధించబడ్డ తన గుండె విడుదల కాబడింది. ఒక్కసారిగా తన కన్నీళ్లు అతని గుండెని తడిపేశాయి. అలా తడిసిన కన్నీళ్లతో చూస్తున్న అనిరుద్కి ఒక వ్యక్తి కనిపించాడు. వైట్ కోట్ వేసుకొని టికెట్ కలెక్టర్లా ఉన్నాడు. అతను అనిరుద్ దగ్గరికి వచ్చి, ఈ రైలు ప్రతి ఒక్కరికి కాదు, ఆత్మలోని మౌనం చిరుచూపుగా మారినప్పుడు మాత్రమే ఇది వస్తుంది. నువ్వు ఎక్కడికి పోతున్నావో తెలుసుకోవాల్సిన పని లేదు, నీలోకి తిరిగి వచ్చావా అన్నదే అసలు ప్రయాణం అని వెళ్ళిపోతాడు. అనిరుద్ ప్లాట్ఫామ్ నుంచి దిగంగానే అదే వీధి, అదే వెలుగు, కానీ ముసురు లేదు. ఒక్కసారి లోతుగా శ్వాస తీసుకున్నాడు. తననే గుర్తుపట్టుకున్న తొలి శ్వాస అది. ఇప్పుడు మాత్రం అడుగులు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఎటు పోతున్నాడో తెలియదు, కానీ తొలిసారి భయంగా లేదు అనిరుద్కి. తన పాత జ్ఞాపకాలన్నీ వదిలి కొత్త జీవితం వైపు పయనం సాగించాడు. క్లారిటీ లేకుండా ఉన్నావా? నువ్వు తప్పిపోయినట్లు అనిపిస్తుందా? ఆ అనుభూతి నిజంగా నీ ఆరంభం కావచ్చు. ఎందుకంటే తప్పిపోవడం అంటే దారి తెలుసుకోవడం మొదలవటం. అర్థం కంటే ముందే ఆత్మ అరుస్తుంటుంది. నీ జీవితం ఏకాంతంగా అనిపిస్తున్నా అది నీ దారిని చూపించే మొదటి బదులు కావచ్చు. తప్పిపోవడం ఒక ఆరంభం. ఈ కథ మీ హృదయాన్ని తాకితే దయచేసి మీరు ప్రేమించే వ్యక్తితో పంచుకోండి. ప్రతి ఆదివారం ఒక కొత్త కథతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసి మా ప్రయాణంలో భాగం కండి.